రాాత్రేకి చాలా తాగాగా ఇట్లా బతుకు చాలా బైక్ రైడ్ ఇకే ఇస్కే బదులు రోజైనా కొడోస్కో యాక్కో పోతది మరి ఇలగా ఎలానా కొడ మతిలిటి బస్సులేనే కొడ ఆఫీసర్ సార్ నేను అడియాకరా అలా కొడ రీచ్ ఆ అతిథిస్త సమీయ ఇలగా బైక్ వస్తమా మతిలిటి సార్ సార్ ఇప్పుడు టోటల్ గా ఎంత మంది ఉన్నారు టోటల్ ఎంత మంది ఉన్నారు మీతో ఆ టోటల్ మేము మొత్తం ఫ్యామిలీలో ఉంటారండి ఈ 81 మంది ఉన్నారు సడై అట్లా కొడ 91 ఒక్క మందు ఉన్నారు

అమ్మా నా థింగ్ టూ వారి అమ్మా సెకండ్ క్వశ్చన్ మీరు అందరు వైజాగ్ కదా ఓకే ఎనభై ఒక్క మంది మీరు వైజాగ్ అవుతారు అంతే కదమ్మా అమ్మా టూ హవర్స్ ఎవ్రీ టూ హవర్స్ టచ్ ఫేస్ విత్ సార్ మచ్ థ్యాంక్ యూ సార్ ఉంటారమ్మా జయంతా థ్యాంక్ యూ సార్ త్యాంక్ యూ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి